మున్నేరు నది పరివాహక ప్రాంతంలో కాలినడకన వెళ్లి పారిశుద్ధ పనులను పరిశీలించారు ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఖమ్మం నగరంలోని మున్నేరు నది పరివాహక ప్రాంతం బొక్కలగడ్డ మంచికంటి నగర్లో కాలినడకన నడిచి పారిశుద్ధ నిర్వహణ తీరును పరిశీలించారు. మున్నేరు నది పరివాహక ప్రాంతం మహిళలతో మాట్లాడుతూ మున్నేరు రిటైనింగ్ వాల్ నిర్మించడం కోసం ఎవరి ఇల్లైనా తీయాల్సి వచ్చినా నూతన ఇండ్లు అందించిన తర్వాత తొలగిస్తామని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ భరోసా ఇచ్చారు.
ప్లాట్ ఉంది, ఎంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ వచ్చేది. కట్టబడేసేది ఎక్కడెక్కడ ఎవరు వేస్తారే? మామూలుగా బయట We built in Gadwal debate ఉన్న ఫోర్ ఇయర్స్లో టూ ఇయర్స్లో ఉండలేదు. పెట్టుకోండి అమ్మా, మీ డ్వాక్రా సంఘం ద్వారా పెట్టండి, ఇస్తాం కదా. సంఘంలో ఉన్నారా?
ఆ, డ్వాక్రా గ్రూప్లో ఉన్నాం.
డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు. మరి ఆ గ్రూప్లో ఎందుకు పెట్టలేదు? నాకు కుట్టుకు మషిన్ కావాలి, నేను పెట్టుకుంటానని.
ఏం మరి ఎవరు అనలేదు. మేము మొన్న వరద ఆ,
ఇప్పుడు మహిళా శక్తి అనో కార్యక్రమం వచ్చింది కదమ్మా, దాంట్లో యూనిట్గా మనం ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాం. మరి అది వచ్చా కుట్టుకొచ్చా? మేము చూసుకుంటాం కదమ్మా. ఇల్లు ఇల్లు ఇవ్వకుండా ఎవరిని తీయమమ్మా.
చూసుకో ముందు అసలు ఈ ఆలోచన ఎక్కువైపోతుంది జనాలకి.
అంటే మొన్న వరదలు ఎలా వచ్చాయమ్మా?
ఇక్కడ దాకా వస్తాయి, అక్కడ దాకా వస్తాయి.
మరక కూడా కనిపిస్తుంది మీకు వెనకాల. ఎంత వచ్చిందమ్మా వరద?
వచ్చింది.
ఆ గ్యాస్ కూడా పట్టుకుపోయిందండి ఆ డాబా మీద వేస్తే నా గ్యాస్.
అమ్మా ఒక్క మాట ఇచ్చున్నది ఏంటి, ఎవరు కానీ ఇల్లు తీసుకుంటుంటే ఇంకో ఇల్లు ఇచ్చి ఇచ్చే తీస్తాం, సరేనా? గాబరా అవ్వకండి. రాత్రి రాత్రి తీయాలని ఆలోచన మాకెందుకు ఉంటుందమ్మా, కానీ కాపాడాలి కదమ్మా. ఎవరు కానీ వస్తే కానీ న్యాయపరంగా మీకు ఒకటి ఇచ్చే ఇంకోటి తీస్తామమ్మా, అది గాబరా అవ్వకండి, సరేనా?
Eight down sir, eight down నిమజ్జనం కాదు.
ఓకే, మీతో మాట్లాడి వస్తారు మెప్మా పీడీ గారికి చెప్పేసి ఇక్కడ క్యాంప్ పెడతారు. ఎవరు కానీ ఏ యూనిట్లు కావాలనేవి క్యాంపులో పెట్టి మీరు చెప్పండి అమ్మా, అందరు శాంక్షన్ చేసుకుంటూ పోతారు. లేదు శ్రీనాథ్ బండి పెట్టి పంపించారు. అంటున్నాం, ఎవరి నుంచి ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటాం, సరేనా? మీకు ఇల్లు పోయినా ఇల్లు ఇచ్చే తీసుకుంటాం, కానీ వరద నుంచి కాపాడే బాధ్యత మా పైన లేదా?
ఉంది.
పరిగెత్తారు కదా రాత్రి రాత్రి మొన్న మరి మరి మనం చేద్దాం కదా మరి.
చేశారుగా, చూడలేదా మీరు కూడా చూశారులే.
ఈసారి ఈసారి మళ్ళీ కష్టం రాకుండా చూసే బాధ్యత కదమ్మా.
చూసే బాధ్యత మీది, మేము కూడా కట్టుకోలేము లేవండి కొద్దిగా ఏమో
బాధ్యత కానీ కొద్దిగా ఇల్లు కొద్దిగా ఏ లేదు కానీ
ఎవరు కానీ ఎవరు కానీ ఏమైనా తీసుకునే ముందు ఏదో ఇచ్చే తీసుకుంటామమ్మా, గాబరా అవ్వకండి.
ఒకటి
ఇల్లు ఒక ఇల్లు ఇచ్చిన తర్వాత ఒక ఇల్లు పోతుంది, పోయినా కానీ ఎక్కడ వరకు హద్దు వస్తుంది ఇంజనీర్లు వచ్చి చూస్తారు, గాబరా అయితే అవ్వకండి, సరేనా?
కొద్దిగా కొద్దిగా కాపాడు కనిపెట్టి.
ఏమి లేదులే కానీ కట్టుకునే శక్తి లేవు, ప్యాట్లు లేవు మాకు.
ప్లాట్ ఉంది, ఎంత కట్టబడింది చూడండి. చిన్న ఏరియా అది, అటువంటి చాలా ఉంటాయి. మీకు అన్ని వర్షాలు పడినప్పుడు ఇవే కదా ఇష్యూ.
తీసామండి ఈరోజు పొద్దున మళ్ళీ రేపు పొద్దునే చేస్తాను.
లిఫ్టింగ్ ఎప్పుడు చేస్తామా మళ్ళీ? సో అంతా ఫెన్సింగ్ చేయించడానికి పెట్టండి. ఇలాంటి స్పాట్సే మనం మాట్లాడాలి.
Every time clean sir.
తిరిగి తిరిగి చేశారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.